హాయ్ అండి, అందరికీ నమస్తే. I am Aruna. Welcome to my channel Aruna's-life style. Friends అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇప్పుడైతే మీ అందరితో పాటు మరొక వీడియో అయితే మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ఇది వచ్చేసి నా యూట్యూబ్ జర్నీ అనమాట. చాలా ఇబ్బందులు పడ్డాను. సో ఆ జర్నీ అయితే మీతో షేర్ చేసుకుందామని అనుకుంటున్నాను. ఇంకా లాస్ట్ వీడియోలో వచ్చేసి మీకు ఎలా స్టార్ట్ చేసామో అనేది మీతో షేర్ చేసుకొని ఉన్నాను. నెక్స్ట్ 2 వీడియోస్ ఏమో అప్లోడ్ చేస్తున్నాను. ఒకటి వినాయక చవితి, నెక్స్ట్ ఏదో రెసిపీ ఏదో షేర్ చేసుకున్నాను. ఇంకా నెక్స్ట్ ఇది వచ్చేసి నా జర్నీ అయితే పార్ట్ 3 అనుకుంటా. వన్స్ మనం స్టార్ట్ చేసిన తర్వాత డిస్కంటిన్యూ చేయకూడదు కదండి. సో నా కంప్లీట్ జర్నీ అయితే మీతో షేర్ చేసుకుందాము, నాలాంటి వాళ్ళు కూడా ఉంటారు అని చెప్పేసి ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుందాం అనేసి అనుకుంటున్నాను. సో వీడియోలోకి వెళ్ళే కన్నా ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేసేయండి. మన వీడియోస్ పెట్టినా, షార్ట్స్ పెట్టినా, లైవ్ పెట్టినా రెగ్యులర్గా మీకు నోటిఫికేషన్స్ అయితే వచ్చేస్తాయి. So thank you so much అండి. ఇప్పటివరకు నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much. So next వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో మీకు ఇక్కడ గ్రీనరీ వెదర్ అంతా చూపిస్తున్నాను కదా, నాకు చాలా ఇష్టం అండి. సో అందువల్ల మీకు ఈ క్లిప్స్ అనేవి మధ్య మధ్యలో యాడ్ చేసి చూపిస్తూ ఉంటాను అనమాట. ఎందుకంటే మాది పల్లెటూరు కదండి. సో ఆ వాతావరణాన్ని ఎక్కువగా ఇష్టపడతాం అన్నమాట. అందువల్ల ఇలా కొంచెం వెదర్ బాగుంది అన్నప్పుడు నేను ఖచ్చితంగా క్లిప్ అయితే తీసుకుంటాను. సో ఆ క్లిప్ ఖచ్చితంగా వీడియోస్లో అయితే షేర్ చేసుకుంటాను. మీరు అనుకోవచ్చు ఎప్పుడు ఒకే క్లిప్సే కనిపిస్తున్నాయి. లేదండి, నేను డేస్ అయితే చేంజ్ చేస్తాను. వెదర్ చేంజ్ అయినప్పుడు నాకు నచ్చినప్పుడు మాత్రమే వీడియో క్లిప్స్ అయితే షేర్ చేసుకుంటాను. సో నెక్స్ట్ వచ్చేసి నా జర్నీ చెప్పాను కదా, నేను ఎలా స్టార్ట్ చేశాను చెప్పేశాను. నెక్స్ట్ నేను ఎలా ఎడిటింగ్ చేశాను అనేది, ఏమేమి యూట్యూబ్కి సంబంధించినవి తీసుకున్నాను అనేది కూడా ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుందామని అనుకుంటున్నాను. సో ఇక్కడ చూపిస్తున్నాను కదండి, చాలా కష్టపడ్డానండి నేనైతే. అసలు ఎవరు చేయకూడదు ఇలాంటి పనులు. ఇంకా ఫస్ట్ వచ్చేసి ఇక్కడ మైక్ కనిపిస్తుంది కదా మీకు, ఈ మైక్ అయితే నేను తీసుకున్నానండి. యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత ప్రతి ఒక్కరికి యూట్యూబర్కి మైక్ అనేది అవసరం పడుతుంది. సో అందువల్ల నేను యూట్యూబ్లోనే సెర్చ్ చేసి ఇలా ఒక మైక్ అయితే తీసుకున్నాను. ఈ మైక్ తీసుకున్నా కానీ దీనివల్ల కొంచెం ఇబ్బందే పడ్డానని అనుకోవచ్చు. ఎందుకంటే వాడుకోవడానికి అంత టైం లేదు. నేను మ్యాక్సిమం మైక్ యూజ్ చేయనండి, 90% మైక్ యూజ్ చేయను. బట్ ఖచ్చితంగా వాడాలి అనే ఉద్దేశంతో తెచ్చిపెట్టుకున్నాను. ఎప్పుడైనా నీడ్ ఉంటుంది కదా, అందువల్ల తెచ్చిపెట్టుకున్నాను. దాన్ని ఒకానొక రోజు ఏం జరిగిందంటే, పాకెట్లో పెట్టేసుకొని బయటికి వెళ్ళిపోయాను అనమాట. అది ఏం చేశాను, అది అలాగే వాషింగ్ మిషన్కి వేసేసాను. అది అలాగే రిపేర్ అయిపోయింది, ఇంక పని చేయట్లేదు. మీరు ముందు చూసినట్లయితే ఆ మైక్ పని చేయట్లేదు. అది పని చేయకపోవడం వల్ల నెక్స్ట్ ఈ మైక్ అయితే నేను తీసుకున్నాను. Same company K8 wireless mic ఇది తెచ్చుకున్నాను చూడండి. సో ఇదైతే మంచిగా వర్క్ అవుతుంది. దీన్ని రెగ్యులర్గా ఏం నేను యూస్ చేయను. చూసారు కదా, మీ కవర్స్ కూడా పోలేదు మైక్కి, ఆ పిన్కి. ఇంకా అది యూస్ చేసుకుంటూ ఉంటాను. ఎప్పుడైనా నీడ్ ఉన్నప్పుడు మాత్రమే యూస్ చేసుకుంటాను, కానీ నేను రెగ్యులర్గా ఏమీ యూస్ చేయను. ఇంకా ఇదన్నమాట. ఎందుకంటే ఫస్ట్ ఇవే చూపిస్తున్నది, నేను ఏమేమి తీసుకున్నానో అవి చూపించేస్తే రిమైనింగ్ జర్నీ అనేది మీకు ఈజీగా అర్థమైపోద్ది అని చెప్పేసి. ఇంకా మైక్ అయిపోయింది. నెక్స్ట్ ఇంకో మైక్ కూడా తీసుకున్నాను. ఆ మైకుల తర్వాత నాకు ఇది అనిపించింది, అరే స్టాండ్ ఒకటి ఉంటే బాగుంటుంది కదా అని చెప్పేసి నేను ఒక రింగ్ లైట్ అయితే తీసుకున్నానండి. ఫస్ట్లో నా వీడియోస్ చూసిన వాళ్ళైతే ఫస్ట్లో రింగ్ లైట్ ఎఫెక్ట్స్ అనేది నా వీడియోస్ మీద కనిపించేది. అంటే ఆ లైట్ చేంజెస్ మనకి ఫేస్లో తెలిసిపోద్ది కదా, సో అలా ఉండేదన్నమాట. అది కొద్ది రోజులకే ఇరిగిపోయింది. ఇంకా అది ఇరిగిపోయిన తర్వాత ఇంకా ఏం చేస్తాము అంటే, ఇరిగిపోవడం అంటే నేనే ఆపరేట్ చేయడంలో ఇంచేసా, మనకి తెలియదు కదా. సో ఇంకా అది పక్కన పెట్టేసి నెక్స్ట్ వచ్చేసి చిన్న ట్రైపాడ్ ఇదైతే తెచ్చుకున్నాను మా హస్బెండ్కి చెప్పి. ఇది బాగుంటుంది, మనం హ్యాండ్ బ్యాగ్లో కూడా ఈజీగా క్యారీ చేయొచ్చు, చూడు ఎంత బాగుందో, నాకు ఇది కావాలి అని చెప్తే ఇంకా తను తీసిచ్చేసారు. ఇక్కడ చూడండి, ఇంకా మొబైల్ హోల్డర్ దగ్గర ఇది కూడా ఇరిగిపోయింది. ఇరిగిపోవడం అంటే అది ఇరిగిపోలేదండి, I mean వాళ్ళు మంచిది ఐటమ్ నాకు ఇవ్వలేదని కాదు, బట్ నేను ఆపరేట్ చేయడంలో, నేను యూస్ చేయడంలో రఫ్ అండ్ టఫ్గా యూస్ చేయడం వల్ల ఫస్ట్ రింగ్ లైట్ ఇంచేసాను. నెక్స్ట్ వచ్చేసి దీన్ని ఇరిగిపోయింది చూడండి. ఇది మా హస్బెండ్ తీసేసారులేండి, ఊడిపోయింది. ఇది మొబైల్ హోల్డర్ దగ్గరే ఊడిపోయింది అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకా మనకి ఖచ్చితంగా అవసరం అని చెప్పేసి ట్రైప్యాడ్ ఇక్కడ ఒకటి తెచ్చుకున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా మీరు, అదైతే నేను తెచ్చుకున్నానండి. వేరే వాళ్ళ యూట్యూబ్ ఛానల్లో చూసి ఇంకా ఇది మనకి సెట్ అయిపోద్ది, చాలా బాగుంది అని చెప్పేసి తెచ్చుకున్నా. గట్టిగా 1 ఇయర్ కూడా ఇవన్నీ యూస్ చేయలేదండి నేనైతే. చూడండి ఇక్కడ చూపిస్తున్న ఐటమ్స్ అన్నీ నేను అసలు 1 ఇయర్ కూడా గట్టిగా యూస్ చేయలేదు, బట్ అప్పుడే అన్ని రిపేర్స్ వచ్చేసాయి. ఈ ట్రైపాడ్కి కూడా నాకు మొబైల్ హోల్డర్ దగ్గర మీరు డీప్గా చూసినట్లయితే ఇరిగిపోయింది. దాన్ని అట్టట్ట మేనేజ్ చేసుకుంటూ ఉన్నాను అనమాట. బట్ త్వరలో ఒకటి కొనుక్కోవాలి అని చెప్పేసి అనుకుంటున్నాను. ఇంకా మంచిగా సక్సెస్ అయితే కానీ తీసుకోలేము, ఎందుకంటే మనం ఇప్పుడే అంత మనీ ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు అని అనిపిస్తుంది నాకైతే. మీరేమంటారో కామెంట్ చేయండి. యూస్ చేస్తే మంచి బ్రాండ్ యూస్ చేయాలి, లేదంటే సైలెంట్గా ఉండాలి అని చెప్పేసి అనుకుంటున్నా. ఎనీవే నా మిస్టేక్ కూడా ఉంది, నేను ప్రాపర్గా హ్యాండిల్ చేస్తుంటే అవన్నీ నా దగ్గర ఉండుంటాయి. బట్ నేను యూస్ చేయడంలో రాంగ్గా యూస్ చేశాను కాబట్టి అవి అలా ఇరిగిపోయాయి.
ఇంకా నెక్స్ట్ చూస్తే నేను ఎలా ఎడిట్ చేశాను, ఎలా నేర్చుకున్నాను, ఇవంతా మీతో షేర్ చేసుకుంటాను అని చెప్పేసి చెప్పాను కదండి మీకు. సో ఈ పార్ట్లోకి అయితే వచ్చేద్దాము. ఇంకా ఐటమ్స్ అయితే అవే తీసుకున్నానండి. నెక్స్ట్ ఎలా చేశాను ఏంది అనేది కూడా మీతో క్లియర్గా షేర్ చేసేసుకుంటాను. ఇంకా లాంగ్ అవుతుంది అంటే నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటానండి, ఏమనుకోవద్దు. ఎందుకంటే ఒకే వీడియోలో అంతా చెప్తే మీకు క్లమ్జీగా ఉంటుంది, ఇంకా ఎవరైనా తెలుసుకోవాలి అనుకున్న వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండదు అనమాట. సో అందువల్ల మీకు ఎంత క్లియర్గా నీట్గా చెప్పాలని చెప్పేసి అనుకుంటున్నాను. సో ఇంకా ఒకానొక రోజు మేమైతే ఇంట్లో ఫుడ్ ప్రిపేర్ చేసుకునే టైం లేక ఇంకా ఇలా బయట అయితే తెచ్చుకున్నాము. చూడండి, నెల్లూరులో ఐస్ ఇన్ స్పైసీ ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఈ పార్సిల్ వచ్చేసి 150 రూపీస్. మాకు ఇద్దరికి చాలా ఎక్కువ అయిపోయిందండి. అసలు ఆ స్పైస్ కూడా మీరు చూస్తున్నట్లయితే వీడియోలో చూస్తేనే నోరు ఊరిపోతుంది, అంత బాగుంటుందన్నమాట. సో మాకైతే చాలా ఇష్టం అండి. నేను రెగ్యులర్గా ప్రిపేర్ చేసేది అక్కడ చాలా బాగా చేస్తారు, మనకి నచ్చినట్లుగా. స్పైస్ ఎక్కువ కావాలంటే ఎక్కువ వేస్తారు, తక్కువ కావాలంటే తక్కువ వేస్తారు. మేమైతే మీడియంగా వేసుకున్నాము, లేదంటే ఇంకా ఘాటుగా వేస్తారు వాళ్ళు. ఇంకా ఇదంతా పక్కన పెట్టేస్తే ఇంకా నేను ఛానల్ అయితే స్టార్ట్ చేసేసాను కదా. స్టార్ట్ చేసిన తర్వాత ఇంకా మా హస్బెండ్కి టైం లేదు వీడియోస్ అప్లోడ్ చేయడానికి, ఎడిట్ చేయడానికి కూడా టైం లేదు. నేనైతే అడుగుతూ ఉన్నా, ఏదో ఒక వీడియో అప్లోడ్ చేసి ఇవ్వచ్చు కదా, అలాగే డల్ అయిపోతుంది నా ఛానల్, ఏదో ఒకటి చేసి ఇవ్వచ్చు కదా అని చెప్తే తను కసురుకునేవాడు ఫస్ట్లో, నాకు టైం లేదు కదా, నాకు ఉన్నప్పుడు నేను చేసిస్తా కదా, ఎందుకు ఇలా ప్రెజర్ చేస్తున్నావు అని చెప్పేసి. ఇంకా సరే అని చెప్పేసి నేను లైట్ తీసేసుకున్నా. ఒక 2 మంత్స్ 3 మంత్స్ వరకు వదిలేసాము ఛానల్ని. స్టార్ట్ చేసి ఒక 3 మంత్స్ వదిలేసాము. అరే ఎందుకు వదిలేసేయాలి అని చెప్పేసి నాకు ఒక డౌట్ వచ్చిందనమాట. అంటే మనం రాక చేయలేకపోతున్నామా, ఎందుకు అసలు ప్రాబ్లం ఎక్కడా అని చెప్పేసి నేను ఆలోచించా. అంటే అక్కడ ఏమొచ్చింది, చేస్తే మా హస్బెండే ఎడిటింగ్ చేయాలి, సో నేను చేయలేను అని చెప్పేసి అలా అయిపోయిందనమాట. అలా ఉన్నప్పుడు నాకు ఆలోచించింది, అరే ఎందుకు నేను చేయొచ్చు కదా, తననే ఎందుకు అడగాలి, నేను ఎడిటింగ్ నేర్చుకొని నేనే అప్లోడ్ చేసుకుంటూ ఉంటే నాకు టైం సేవ్ అవ్వద్దు కదా, తన దగ్గరికి వెళ్ళి అడగాల్సినంత అవసరం లేదు కదా అని చెప్పేసి ఒక డెసిషన్ అయితే తీసేసుకున్నా. వన్ డే అండి, ఆ వన్ డే నా లైఫ్ అయితే చేంజ్ అయిపోయింది, కంప్లీట్గా చేంజ్ అయిపోయింది. నేనైతే ఫుల్ హ్యాపీ ఆ రోజు నుంచి. ఎలా ఏంటి అని మీరు అనుకోవచ్చు. ఏం జరిగిందంటే నేను మా హస్బెండ్ని అలాగే అడుగుతూ ఉన్నాను కదా, తను కొంచెం ఇబ్బందిగా ఫీల్ అయ్యేవాడు, టైం లేక, తను చేసి ఇవ్వలేక కాదు, తనకి టైం లేక చేద్దాంలే రేపు చేద్దాంలే ఎల్లుండి చేద్దాంలే అని చెప్పి కొంచెం స్టార్ట్ చేసేది వదిలేసేది, అలా ఉండేదన్నమాట. ఇంకా నెక్స్ట్ ఏమైందంటే నేనే ఒకరోజు చూసాను అనమాట, ఒక టెక్ ఛానల్ చూశాను. ఏదో ఒక రోజు అది కూడా చెప్తాను మీకు.
వాళ్ళ పేరు కూడా. ఇంకా ఒక టెక్ ఛానల్ చూశాను. అప్పుడు ఆ వీడియోస్ చూసిన తర్వాత నెక్స్ట్ నేను నేర్చేసుకున్నానండి. ఎలా ఎడిట్ చేయాలి, ఎలా కట్ చేయాలి, ఎలా మ్యూజిక్ యాడ్, వన్ డేలోనే నేను నేర్చేసుకున్నానంటే మీరు అసలు నమ్మలేరు. నేనైతే నేర్చుకున్నానండి, నమ్మినా నమ్మకపోయినా ఇదైతే నిజం. వన్ డేలోనే అసలు నాకు సిస్టమ్ గురించే నాకు అస్సలు నిల్ నాలెడ్జ్ అనమాట, ఏమీ తెలియదు. ఏమైనా తెలుసుంటే నేను ముందే చేసుకునేదాన్ని కదండి, మా హస్బెండ్ని అడిగేదాన్ని కాదు కదా. తెలియకపోవడం వల్లే మా హస్బెండ్ని అడిగా, తనకి కుదరకపోవడం వల్లే నేను ఇలా నేర్చుకోవాల్సి వచ్చింది. సో ఫుల్ హ్యాపీ అండి. నేనైతే అసలు వన్ డేలోనే అసలు నేర్చుకుంటానని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, చాలా బాగా నేర్చేసుకున్నానండి. ఇంకా నెక్స్ట్ డే ఒక వీడియో అప్లోడ్ చేసి నేను మా హస్బెండ్ చూపించా. అప్పటి నుంచి తనను చూసి ఓకే ఇది పర్ఫెక్ట్, ఇలాగే చెయ్యి, ట్రై చెయ్యి అని చెప్పేసి తను నాకు చెప్పారు. అప్పటి నుంచి నేను నా వీడియోస్ నేనే ఎడిట్ చేసుకుంటాను, నేనే షూట్ చేసుకుంటాను, అన్నీ నేనే చేస్తానండి. కొన్ని కొన్ని అవసరం వచ్చినప్పుడు మా హస్బెండ్ అయితే వీడియోస్ నాకు చేస్తాడు, అంటే I mean editing చేయడు, షూట్ చేస్తాడనమాట. తను షూట్ చేసి ఇస్తే నాకు టైం ఉన్నప్పుడు అవన్నీ ఎడిట్ చేసుకొని ఇలా అప్లోడ్ చేసుకుంటూ ఉంటానన్నమాట. మనకి మ్యాక్సిమం టైం ఉండదండి, మనం చేసే జాబ్ అలాంటిదన్నమాట. ఇంకా తప్పదు కదండి, వన్స్ ఒక ఫీల్డ్ మనం ఎంచుకున్న తర్వాత ఏదో డిస్కంటిన్యూ చేయలేము. అలాగనే యూట్యూబ్ మీదే ఆధారపడి ఉండడం అంటే చాలా కష్టం, తెలిసిందే కదండి. యూట్యూబ్ చేస్తున్న ప్రతి ఒక్క క్రియేటర్కి తెలుసుంటుంది ఈ విషయం, యూట్యూబ్ మీద ఆధారపడి ఉండలేము అని చెప్పేసి. సో అదన్నమాట. ఇంకా ఎడిటింగ్ అయితే నేను అలా నేర్చేసుకున్నాను. ఇంకా యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత చాలామంది అన్నోన్ పర్సన్స్ అయితే నాకు పరిచయం అయ్యారు. నేను వాళ్ళలో ఇద్దరిని పిక్ చేసుకున్నాను అనమాట. వాళ్ళ నేమ్స్ కానీ వాళ్ళ ఛానల్స్ నేమ్స్ కానీ చెప్పాలని నాకైతే అసలు ఇంట్రెస్ట్ లేదు. ఇంకా జస్ట్ మ్యాటర్ మాత్రమే అయితే షేర్ చేసుకుంటున్నా. సో మీరు ఇక్కడ చూస్తుంది అయితే చికెన్ కర్రీ అనమాట. చికెన్ కర్రీ మేము ఎలా చేస్తాము అని చెప్పేసి మా వేలో మీతో షేర్ చేసుకుంటున్నాను, రెసిపీ మీతో షేర్ చేసుకుంటున్నాను. బట్ వాయిస్ ఓవర్ అయితే అది ఇవ్వట్లేదు కదండి, వేరే మ్యాటర్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. చికెన్ కర్రీ కూడా చూసేయండి, కమ్మ కమ్మగా చాలా బాగుంటుంది. నేనైతే ఫుల్గా ఎంజాయ్ చేసేసానండి ఆ రోజు, మంచిగా తినేసాను, కడుపు నిండా తిన్నాను అనమాట. చికెన్ కర్రీ, చికెన్ ఫ్రై అనమాట. ఆ రెండు అయితే మేము ఆ రోజు చేసుకొని తిన్నాము. చూస్తున్నారు కదా, రెసిపీ అయితే ఇలాగే చేస్తాను నేను. కొన్ని కొన్ని క్లిప్స్ మిస్ అయ్యాయి, మిగిలినవన్నీ ఆల్మోస్ట్ యాడ్ చేసేసాను. ఇంకా మ్యాటర్లోకి వస్తే ఒక ఇద్దరైతే నాకు పరిచయం అయ్యారండి. ఆ ఇద్దరు ఎవరు ఏంటి అనేది నేను చెప్పను, జస్ట్ మ్యాటర్ మాత్రమే. అంటే మనతో అవసరం ఉంటే చాలామంది వాడుకుంటారండి, I mean పరిచయాలు చేసుకుంటారు. అవసరం లేదంటే ఎవరి దగ్గరకు కూడా రానివ్వరు. అలాంటి వాళ్ళు నేను బాగా గమనించాను. మెయిన్గా రెండు ఛానల్స్ వాళ్ళు నన్ను భలే ఇది చేసేసారు ఆ టైంలో. ఒకరేంటి మాకు సపోర్ట్ చెయ్యి, మేము కూడా వీడియోస్ చేసుకుంటాము అని చెప్పి చెప్పారు. ఎవరైనా నోరు తెరిచి అడిగారంటే మనం సపోర్ట్ చేయకుండా ఉండలేం కదండి. సో అలా అన్నమాట. నేను ఎలా అంటే కొంచెం నాతో బాగున్నారంటే రెచ్చిపోతాను అన్నమాట. ఇంకా వన్స్ నాతో డిస్కనెక్ట్ అయ్యారంటే వాళ్ళని ఇంకా దగ్గరకు కూడా రాని లైఫ్లో, అలాంటి మెంటాలిటీ నాది. నాతో ఎవరైనా బాగున్నారు అంటే నేను వాళ్ళకి ప్రాణం ఇవ్వడానికన్నా ఇష్టపడతా. నాతో ఎవరైనా కొంచెం ఇదిగా ఉన్నారు అంటే వాళ్ళ మైండ్ సెట్ నాకు అర్థమైపోద్ది అనమాట. ఒక 1 మంత్ వాళ్ళతో జర్నీ చేశానంటే వాళ్ళు ఏంటి అనేది నాకు ఈజీగా అర్థమైపోద్ది. సో ఇంకా నేను తెలుసుకున్నాను అనమాట ఇద్దరి గురించి. ఇంకా చెప్తానులే ఈ మ్యాటర్ కూడా మీతో. ఇంకా తనతో చెప్పిందనమాట, తను నాతో వచ్చేసి మాకు కూడా సపోర్ట్ చెయ్యి, మేము మా పిల్లలు వీడియోస్ చేస్తాము అంటే సరే చేస్తాను అని చెప్పేసి వీడియోస్ చేశాను. బట్ ఒకానొక టైంలో వాళ్ళ ఇదనేది నాకు అర్థమైంది. సో అందువల్ల వాళ్ళనైతే నేను ఏం చెప్పాలి, వదిలేసా. వాళ్ళతో మాట్లాడటం కానీ వాళ్ళతో ఉండటం కానీ అదంతా నేను వదిలేసాను. నెక్స్ట్ ఇంకొక ఛానల్ వాళ్ళు వచ్చేసి, తన పేరు కూడా నేను చెప్పను, తను వచ్చేసి ఫోన్ చేసి మరీ కాంటాక్ట్ అయ్యి మరీ నీ నెంబరు నా నెంబర్ తీసుకొని మా రిలేటివ్స్ దగ్గర తను నాతో పరిచయం అయ్యింది. మనం ఫుడ్ వ్లాగ్స్ చేద్దాం, అది చేద్దాం, ఇది చేద్దాం అని చెప్పేసి ఏదేదేదో మాటలు చెప్పింది. కానీ వాళ్ళు చెప్పిన మాటలకి వాళ్ళు చేసేదానికి నాకైతే ఏమీ నచ్చలేదండి. అసలు వాళ్ళ మైండ్ సెట్లు అలాగే ఉంటాయేమో, నాకైతే సెట్ కాలేదు. బట్ నేనైతే వాళ్ళని కంప్లీట్గా అవాయిడ్ చేయడం అయితే జరిగింది. వాళ్ళు కనుక ఈ వీడియోస్ చూస్తుంటే ఇప్పుడు నేను చాలా బాగున్నాను మిమ్మల్ని అందరినీ వదులుకోవడం వల్లనే అని చెప్పేసి నేను చెప్పగలను. ఎందుకంటే ఫస్ట్లో చాలా బాగా చెప్పేవాళ్ళు అనమాట, మాకు కూడా సపోర్ట్ చేయి, అది ఇది ఇది అని చెప్పేసి. నాకు సబ్స్క్రైబర్స్ వస్తుంటే వాళ్ళు చాలా ఫీల్ అయ్యేవారు, నాకు వ్యూస్ వస్తుంటే చాలా ఫీల్ అయ్యేవాళ్ళు. సో అలాంటి వాళ్ళని మనం కంప్లీట్గా అవాయిడ్ చేయాలి అని చెప్పేసి నేనైతే అవాయిడ్ చేసేసానండి. మీరేమంటారు? ఎవరైనా మన మంచి కోరుకునే వాళ్ళని మనం ఫ్రెండ్షిప్ చేసుకోవాలి, కానీ మన చెడు కోరుకునే వాళ్ళని మనం ఫ్రెండ్షిప్ చేసుకోకూడదు కదండి. సో అలా అన్నమాట. మీరు ఏమంటారో ఈ విషయంలో నాతో కామెంట్ చేయండి. నేనైతే అలాగేనండి. ఇంకా చాలా ఎక్స్పీరియన్స్ జరిగిందండి నాతో వాళ్ళకి. సో నేనైతే అది కంప్లీట్గా షేర్ చేయాలి అని అనుకోవట్లేదు. కొంచెం వాళ్ళ గురించి కూడా చెప్తే బహుశా వాళ్ళు కనుక ఈ వీడియోస్ చూస్తే తెలుస్తుంది కదా. సో అందువల్ల ఇప్పుడు ఆ రోజు నాకు వ్యూస్ రావడం వల్ల, నాకు సబ్స్క్రైబర్స్ రావడం వల్ల వాళ్ళు ఫీల్ అయ్యారు. ఎనీవే మీరు ఎక్కడున్నా హ్యాపీగా ఉండండి, నేను ఎక్కడున్నా హ్యాపీగా ఉంటా అంతే. బట్ మీరు ఫీల్ అయ్యారు చూడు, అదైతే నాకు నచ్చలేదు. ఏ రోజు ఏదైతే మీరు మాట ఇచ్చారో అది కూడా నాకైతే నచ్చలేదు. సో మీది మీ ఉద్దేశం మీదే, నా విధి నాది. సో ఇంకా నా వీడియోస్ నేను చేసుకుంటూ రెగ్యులర్గా ఉండిపోతూ ఉంటాను. ఇంకా ఇదండి, నేనైతే ఇంకెవరికి సపోర్ట్ చేయను, నా అనుకున్న వాళ్ళకి మాత్రమే సపోర్ట్ చేయాలి అని చెప్పేసి అనుకుంటున్నాను. ఎందుకంటే ఎవరికంటే వాళ్ళకి సపోర్ట్ చేసి మనం బ్లేమ్ అవ్వాల్సిన అవసరం నాకైతే లేదు. ఇంకా ఫైనల్గా మా కర్రీ కూడా రెడీ అయిపోయింది. నెక్స్ట్ ఏం చేసాము అనేది నెక్స్ట్ పార్ట్లో మీతో క్లియర్గా షేర్ చేసుకుంటాను. ఓకేనా? వీడియో స్కిప్ చేయొద్దండి. ఇంకా ఎడిటింగ్ కూడా నేను వాళ్ళకైతే చెప్పించాను, ఆ విశ్వాసం కూడా వాళ్ళకి లేదని చెప్పేసి నాకు అర్థమైంది. ఎనీవే నా జర్నీ నేను చాలా హ్యాపీగా కొనసాగిస్తూ ఉన్నా. నెక్స్ట్ పార్ట్ అయితే మీకు వచ్చేస్తుంది, స్కిప్ చేయకుండా వెయిట్ చేస్తూ ఉండండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.